హాయ్ అండి, ఈరోజు పకోడీ టీ పెట్టుకుని పకోడీ వేసి తినాలనిపించింది. అందుకే ఇప్పుడు పకోడీ వేస్తున్నాను. టైం నాలుగు అవుతుంది కదా, బాగుంటుంది సాయంత్రం వేడివేడిగా టీ పెట్టుకుని పకోడీ వేసి పెడదామని పిల్లలకి కలుపుతున్నాను. ఇది ఏం చేయాలంటే ముందు మనం బండి మీద పకోడీలు రావాలంటే మనం ఉల్లిపాయలు కోసుకుని పచ్చిమిరకాయలు అల్లం వేసుకున్న తర్వాత బాగా పిసికేయాలండి ముందు. అవి బాగా పిసుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత నీరు వస్తాయి కదా, ఆ నీరు వచ్చిన తర్వాత మనం కొంచెం శనగపిండి వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. కొంచెం నూనె కొద్దిగా మరబెట్టి వేసుకోవచ్చు, లేకపోతే మానేసుకోవచ్చు, మన ఇష్టం అది. అలా మనం కలుపుకుంటూ ఉంటే నీరు వస్తుందండి బాగాను. ఇలా శనగపిండి కలిపి కలిపితే అలాగా నీరు వస్తూ ఉంటుంది. అలాగా కొద్ది కొద్దిగా నీరు పడతాయి, ఇంకా అలా కలుపుకుంటే సరిపోద్ది, ఎక్కువ నీళ్ళు పట్టని అవసరం ఉండదు. ఎప్పుడైతే నూనె పెట్టుకోవాలి. నూనె పెట్టుకున్న తర్వాత నూనె బాగా కాగనివ్వాలి. బాగా ఎక్కువ బాగా కాగకుండా చూసుకోవాలి నూనె, అంటే బాగా కాగిపోతే లోన ఉడకున్నట్టు ఉంటాయి. అందుకే కొంచెం వేడెక్కిన తర్వాత వేసుకుంటే బాగుంటాయి. మనం బయట ఎలాగా కొనుక్కుని తింటాం కదా పకోడీ, అలాగే ఉంటుంది రుచి, బాగా వస్తాయి. చూడండి, నేను చెప్పినట్టుగా వేసుకోండి. అందులో ఏమి వేయని అవసరం లేదు, ఓన్లీ శనగపిండి తప్ప. కొంచెం వరిపిండి వేసుకోవచ్చు, రెండు స్పూన్లు అంతే సరిపోతుంది. ఇప్పుడు చూడండి వేస్తాను, ఎలాగొస్తాయి మీరే చూస్తారు కదా. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు వేసుకోవటానికి చాలా బాగుంటాయి, ఇంత ఈజీగా అయిపోతుంది. ఆయిల్ అయితే వేడెక్కింది, వేసేస్తాను చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేనైతే ఇలాగే వేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా సింపుల్గా అయిపోతుంది, మన హడావిడిగా ఏం చేసుకునే అవసరం ఉండదు. పిల్లలు స్కూల్ లేనప్పుడు ఇంటి దగ్గర ఉంటారు కదా సండే నాడు, ఆ రోజు మనం ఇలా ట్రై చేసుకోవచ్చు. చిన్న చిన్న వంటలు నేను పెడతా ఉంటాను, మీరు చూడండి అలాగా ఈజీగా అయిపోయేలాగా. ఓకేనా, వేసేస్తున్నాను చూడండి, తయారైపోయినాయి చూడండి. ఇలా టీ పెట్టేసాను, పక్కనే టీ మరుగుతుంది. ఆ టీలో కొంచెం అల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అల్లం టీ అంటే చాలా ఇష్టమే కదా అందరికీ. నేను కొంచెం అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను, రోజు వేయను. కానీ ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు అల్లం టీ పెట్టి పకోడీ వేస్తే చాలా బాగుంటుంది. అలా మీరు కూడా ట్రై చేసి పెట్టండి వచ్చిన వాళ్ళకి. వేసానండి పకోడీ, చూడండి ప్లేట్లో వేసాను. ఇలా ట్రై చేద్దాం చుట్టాలు వచ్చినప్పుడు, ఓకేనా.
బాయ్. ఇప్పుడు పకోడీ అయితే రెడీ అయిందండి. ఇప్పుడైతే మొక్కలు చూద్దాం రండి, బయటకు వెళ్దాం, పెరట్లోకి వెళ్ళి చూసొద్దాం. గులాబీ పూలు చూసి చూడండి ఎలా పూసేసినాయో. వర్షాలు బాగా పడుతున్నాయి ఇక్కడ. మొన్న అయితే శుభ్రం చేసామండి అన్నీని, చేసి అన్నీ అంతా మట్టి అది వేసాం. ఇప్పుడైతే మళ్ళీ అన్నీ మళ్ళీ వర్షాలు పడ్డా చిరాగ్గా అయిపోయినట్టు ఉన్నాయి. సరే శుభ్రం చేయాలి. అన్ని పూలు ఎంత బాగా పూస్తున్నాయి, మందార పూలు. ఇవి అయితే రోజు దేవుడి దగ్గర పెట్టుకుంటా ఉపయోగపడుతున్నాయి. గులాబీ పూలు కూడా తల్ల పెట్టుకోవచ్చు, కానీ పెట్టుకోవటానికి వీలు అవ్వట్లేదు, పెద్ద పూలు పూసేస్తున్నాయి. అంతా శుభ్రం చేసుకోవాలి బాగాను. మళ్ళీ పాదులు అవి పెరుగుతున్నాయండి, ఇంకా వీటికి శుభ్రం చేయాలి. మొన్న రెండు రోజులు అయితే బయటికి వెళ్ళిన గురించి ఏమి చేయలేకపోయాం. ఇప్పుడైతే పకోడీ వేసుకోవాలని తిన తినాలనిపిస్తుంది, అందుకని వేసాను. చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగున్నాయి. తిన్ తిన్నాక మీకు టీ తాగితే బాగుంటుంది కదా అని టీ పెట్టేసాను. మీరు కూడా అలా ట్రై చేయండి. బయట చల్లచల్లగా ఉంది కదా అని వేసాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా పకోడీ అంటే, కొంచెం కారం లేకుండా వేసుకుంటే పిల్లలకి బాగుంటాయి. మీరు కూడా అలా ట్రై చేయండి. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏదో ఒకటి కావాలనిపిస్తుంది కదా, పిల్లలు ఏదో ఒకటి తినాలంటారు. ఏదైనా స్వీట్ అయినా హాట్ అయినా ఏదో ఒకటి చేస్తూ ఉండాలి కదా. అందుకని మన ఇంట్లో ఉండే వస్తువులు బట్టి మనం చేసుకోవచ్చు. మన గార్డెన్ ఉందండి. గార్డెన్ ఎవరైనా సరే ఎప్పుడు దాన్ని చూస్తూ ఉండాలి, దాన్ని ఎప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉంటేనే బాగుంటుంది. నేను పొద్దుటే ఎప్పుడో ఒకసారి పొద్దున్న లేవగానే గార్డెన్లోకి వెళ్ళిపోయి చూస్తాను, పూలు ఎలాగున్నాయి ఏంటి ఏ పూసినాయి అని. నాకు చాలా ఇష్టం గార్డెన్ అంటేని. చిక్కుడు బాదును బీరపాదు పెట్టాం కదండి, అవి ఎలా పెద్దవి అవుతున్నాయి. వాటికి ఏం చేయాలంటే కొంచెం పందిరిలా వేయాలంటే ఇక్కడ ఏమీ దొరకవు కదా, అందుకని నేను తాళ్ళు కడదామంటే తాళ్ళకి ఎక్కట్లేదు, అయ్యి అలా కిందకి జారిపోతున్నాయి. మరి ఇక్కడ ఎలా చేయాలన్నది చూస్తున్నా, ఆలోచిస్తున్నాం. ఏదైనా కొనాలంటే ఇక్కడ ఏం దొరకట కదా, దొరకాలంటే బయటికి వెళ్ళి తెచ్చుకోవాలని ఇంకా అలా ఆలోచిస్తూ ఉన్నాం. అదే కాస్తే చాలా బాగా కాసేస్తాయి. అంటే మళ్ళీ మంచు వచ్చేసింది అనుకోండి, అసలు కాయలు కాయవు ఇక్కడ. మంచు కూర్చేస్తే అంతా వేస్ట్ అయిపోద్ది. అందుకని అలా చూస్తూ ఉన్నాం, మరి ఏం చేయాలి ఏంటన్నది. ఇలాగ పకోడీ వేస్తాను, ప్లేట్లు వేసేసాను. చూద్దాం రండి మరి.
ఎలా సో మీరు ఏమనుకుంటున్నారు మరి, బాగా వస్తున్నాయి అనుకుంటున్నారు కదా? అంటే ఉల్లిపాయ ఎక్కువ వేసుకుని వండుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, శనగపిండి ఎక్కువ వేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. నేనైతే ఉల్లిపాయ ఎక్కువ వేసి వేసాను. ఇప్పుడు బాగుంటాయి, చాలా బాగా వస్తాయని. వరిపిండి వేసడం వల్ల కొంచెం క్రిస్పీగా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. ఇంకా రెడీ అయిపోయింది. టీ పెట్టేసాను, ఒకటి వచ్చేస్తుంది. ఇంకా రుచి చూసేద్దాం మరి ఎలాగొచ్చినాయి అన్నదిని. మన ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగా వస్తున్నాయి. ఇదివరకైతే తెలిసేది కాదు, ఇప్పుడు తెలుస్తున్నాయి కదా ఎలా వండుకోవాలన్నది అందరికీ తెలుస్తున్నాయి. చాలా బాగున్నాయి. మనకి ఎవరైనా ఒక బంధువులు వచ్చారనుకోండి, మూడు నాలుగు గంటల సాయంత్రం మనం సడన్గా వండేసుకొని పెట్టేసుకుంటే బాగుంటుంది. వచ్చిన చుట్టాలను బయట ఊరికనే పంపించలేం కదా, అందుకని తయారు చేస్తాము.